బౌలింగ్ మనసంగి మనమే గెలిచేది. బాగా
సరేనా? నువ్వు పట్టుకోను.
లే బౌలింగ్ మనసంగి రా, ఏందిరా నువ్వు?
ఏం నిన్న ఆయన పట్టుకొని నన్ను అంటాడు.
ఏ ఏందిరా బౌలింగ్ వేసేది రాదురా నీకు, వేరే వాళ్ళకన్నా ఇచ్చింది కదరా బౌలింగు.
నువ్వు ఫీల్డింగ్ ఆగి నన్ను అంటావు కదా, ఏందిరా నువ్వు?
లే నువ్వు రాలే, ఇది నిలవాడు, ఆ నిలవాడు నువ్వు. లే నీకు బౌలింగ్ వేసేది రానప్పుడు చెప్పులే, వేరే వాళ్ళకన్నా ఇచ్చింది కదా.
ఏం తిన్నావు? బాల్కు మాట్లాడు పలాపుడుకు నన్ను తిడతాడు అంటాడు. పో వెళ్ళిపోతా పో. నేను ఏం తిన్నావు? బాల్కు మాట్లాడు పలాపుడుకు నన్ను తిడతాడు. పో వెళ్ళిపోతా పో. నేను
6 బాళ్ళకి 7 రన్నులు కొట్టాలప్ప. వైడ్ వైడ్. ఏంద్రా గుడ్ బాల్ అయ్యరా.
ఏంద్రా మళ్ళీ వైడ్ ఎత్తానా నీ గుండుగోలా? ఉండ్రా ఎత్తా, మనమే గెలిచేది.
వైడ్. 6 బాళ్ళకు రన్ను కొట్టాలప్ప.
ఏందిలే?
లే ఏంద్రా మీరు ఒక్క బాల్ వేసేది రాదారా, మ్యాచ్ పిలిచేద్దాంలే నన్ను. లే ఏంద్రా మీరు ఒక్క బాల్ వేసేది రాదారా, మ్యాచ్ పిలిచేద్దాంలే నన్ను.
3 ఓవర్లకు 2 కొట్టాలా?
3 ఓవర్లకి 2 రన్లే కదా, కొట్టేస్తారు కానీ ఇచ్చేద్దాం పట్టు.
లే నువ్వు ఉండరా, ఆయన బాల్ అన్నీ తినేస్తాడు, నువ్వు బౌలింగ్ అయిపో, మనమే విన్ అయ్యేది. కమాన్ రా కమాన్ రా, ఆయన 6 లో కొట్టేది. బౌలింగ్ వరుసంగా ఇంట్లో ఆయన 6 లో కొట్టేది. కమాన్ కమాన్ రా, అన్న 6 లో కొట్టేది, 4 కొట్టడు. కమాన్ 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 కమాన్, అన్న 6 లో కొట్టేది, 4 కొట్టడు, కొట్టేది, 4 కొట్టడు. కమాన్ కమాన్.
2 overs completed.
ఏంద్రా నువ్వు 2 ఓవర్లు అయిపోయావు, రన్ అన్నా కొట్టలే, అవుట్ అన్నా కన్నా. కమాన్ కమాన్, Not out.
అవుట్ అప్పా.
యాస్లిక్ అయింది బ్యాట్ కన్నా.
Last over last ball.
అవుట్ అప్ప, లేకుంటే అన్న విన్న చేసేసేవాడు.
ఏంద్రా నువ్వు 3 ఓవర్ల రన్ను కొట్ల మ్యాచ్ ఓడిపోతుంది నచ్చుకో.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.